చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళడానికి ఇక మొత్తానికైతే ఏదో రకంగా అడ్డుపుల్ల వేయబోతున్న రుద్రానికైతే తిప్పికొట్టి రాహుల్ని మంచాన పడేలాగా చేస్తుంది స్వప్న. ఇక మొత్తానికైతే రెస్టారెంట్కి చేరుకున్న కావ్యరాజ్ చాలా సంతోషంగా ఇద్దరు కూడా చాలా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ ఇక అన్నీ చూసి కావ్య ఎప్పుడు కూడా ఇలా నన్ను తీసుకొస్తూ ఉండండి, నాకు కూడా రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చాలా సంతోషంగా మాట్లాడుతుంది. ఇంతలో ఇక అక్కడ ఉన్న రెస్టారెంట్ ఓనర్ అయితే మీ అందరికీ కూడా ఇక్కడ ఒక విషయం చెప్పబోతున్నాం. Swaraj group of company M D sir వాళ్ళ వైఫ్కి ఒక సర్ప్రైజ్ని ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఇక ఏంటంటే అని చెప్పి అందరినీ ఇక ఉర్రూతలూగిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక కావ్య అయితే రాజ్ వంక అట్లానే చూస్తూ ఉంటుంది. ఏంటా సర్ప్రైజ్ అనగానే చూస్తున్నావు కదా అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్యని రాజ్ని స్టేజ్ మీదకి పిలుస్తారు. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ కావ్య రాజ్ని ఇక చూస్తూ ఉంటారు. రాజ్ వెంటనే కూడా కావ్యకి అందరి ముందు కళావతి I love you అని చెప్పి అందరి ముందు చెప్పి ప్రపోజ్ చేస్తాడు. కావ్య ఆశ్చర్యపోతుంది, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ మనసు నిండా కళ్ళ నిండా ప్రేమతో కావ్యని ఒక్కసారిగా ఎత్తుకొని అందరి ముందు ఇక నా వైఫ్ నాకు దొరకడం చాలా లక్, ఇలాంటి వైఫ్ దొరికి నిజంగా నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పి అందరి ముందు కావ్య గురించి చాలా గొప్పగా పొగుడతాడు. నేను ఎప్పుడూ నా వైఫ్ని ఏ విషయంలోనూ మెచ్చుకోలేదు, అయినా నా వైఫ్ నన్ను ఎప్పుడూ కూడా గౌరవంగానే చూసుకుంది. ఇలాంటి వైఫ్ దొరకడం నిజంగా నేను పుణ్యం చేసుకున్నాను అని చెప్పి కావ్య గురించి ఎప్పుడూ మాట్లాడని విధంగా అందరి ముందు కావ్య గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఇక కావ్య కూడా అందరి ముందు రాజ్ గురించి చాలా గొప్పగా చెప్తుంది. ఇద్దరికీ కూడా ఇక హోటల్ తరపున అందరూ కూడా ఇక చాలా గౌరవంగా క్లాప్స్ కొడుతూ వాళ్ళిద్దరినీ ఇక మెచ్చుకుంటూ ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళంతా. కావ్య అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. రాజ్ వెంటనే కూడా కావ్యతో ఇక చిన్న స్టెప్ వేయించి మొత్తానికైతే కావ్యకి ఇక అందరి ముందు డైమండ్ రింగ్ పెట్టి ఇక ప్రపోజ్ చేసి కావ్యకి సర్ప్రైజ్ చేస్తాడు. ఇక కావ్య కడుపు నిండిపోతుంది. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి బయటకు రాగానే హోరు వర్షం మొదలవుతుంది. ఏంటండి వర్షం వస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఎందుకు కళావతి భయపడతావు, ఇక వర్షం వచ్చినా ఏమైంది, చక్కగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, ఏంటండి అసలే కరెంట్ పోయినట్టుంది, ఈ వర్షం ఈ టైంలో డ్రైవింగ్ అంటే కష్టం కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో కార్ స్టార్ట్ చేస్తారు. కార్ అయితే స్టార్ట్ కాదు. ఏంటి ఏమైంది అని చెప్పి చూసేసరికి కార్ టైర్ పంచర్ అయిపోతుంది.
ఏమైందండి అనగానే, కళావతి కార్ డ్రైవ్ డ్రైవ్ చేయడం కుదరదు, ఇక టైర్ పంచర్ అయిపోయింది అని చెప్పి రాజ్ వెంటనే కూడా ఇక డిసప్పాయింట్గా చూస్తూ సరే పద అని చెప్పి రాజ్ ఉన్న కోటుని ఇక కావ్యకి అలాగే రాజ్కి పైన కప్పుకొని ఇక పక్కన ఒక ఖాళీ రూము కనబడేసరికి పద కళావతి అక్కడికి వెళ్దామని చెప్పి తీసుకొని వచ్చి అక్కడ ఎవరో ఇక వేరొకరు ఆ రకంగా డెకరేషన్ చేసుకొని ఉంచడం వల్ల కావ్యరాజ్ అయితే అక్కడికి వెళ్తారు. అక్కడ ఎవ్వరు కనబడరు. ఏంటి ఎవరు లేరు అని చెప్పి రాజ్ కావ్య అనుకుంటూ ఉంటే రాజ్ వెంటనే, కళావతి ఇదిగో ఈ శారీ, నువ్వు ఆల్రెడీ తడిసిపోయావు, ఈ చీర కట్టుకో అని చెప్పి ఇక కావ్యకి చీర ఇస్తాడు. కావ్య ఇక బిక్కు బిక్కుమంటూనే ఇక మొత్తానికి చీర అయితే కట్టుకుంటుంది. రాజ్ కూడా చక్కగా డ్రెస్ మార్చుకుంటాడు. అక్కడ వేరే ఎవరిదో ఉన్నవి వీళ్ళు వేసుకుంటారు. ఇక ఇద్దరు కూడా అక్కడ ఆ చుట్టుపక్కల ఎవరో కనబడుతున్నట్టుగా అనిపించి ఇద్దరు కూడా ఉరుములకి మెరుపులకి భయపడిపోతూ ఒక్కసారిగా దగ్గరైపోతారు. మొత్తానికి ఏదేమైనా ఇద్దరి మధ్య చాలా ప్రేమ పుట్టి మొత్తానికైతే సంవత్సర కాలం పాటు పెళ్ళైన జంటకి ఫస్ట్ నైట్ అయితే అయిపోతుంది. కావ్యరాజ్ చాలా దగ్గరైపోతారు. ఇక కావ్యకి చాలా గొప్పగా రాజ్ దగ్గర నుంచి అన్ని విషయాల్లోనూ అన్ని ఫస్ట్ నుండి జరిగిన విషయాలన్నిట్లోనూ ఇక సారీ చెప్తాడు కావ్యకి. జీవితాంతం మన ఇద్దరం కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి కళావతి అంటే ఇక ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తెల్లవారిపోతుంది. ఇక తెల్లవారిపోయినాక ఇక ఇంటికి వచ్చేస్తారు కావ్యరాజు అయితే. ఇంటికి వచ్చిన కావ్యరాజును చూసి ఇందిరాదేవి ఇక అపర్ణ స్వప్న అందరూ కూడా చాలా ఒక రకంగా చూస్తూ ఉంటారు. ఇద్దరు కూడా సిగ్గుతో ఇక లోపలికి వెళ్ళిపోతుంటే, ఆగువే ఆగు, ఏంటి నా మనవరాలు సిగ్గుపడుతుంది అని చెప్పి ఇందిరాదేవి అడగగానే ఇక తలదించుకొని చాలా సిగ్గుపడుతూ ఉంటుంది కావ్య. ఏమైంది కావ్య, మొత్తానికి అనుకున్న పని అయ్యిందా అనగానే, ఏంటమ్మమ్మగారు మీరు అని చెప్పి చాతో ఇక తలదించుకొని ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య మొత్తానికైతే ఈ ఇద్దరి జంట ఒక్కటైందనమాట అని చెప్పి ఇక అపర్ణ, నీ కోడలు నీ కొడుకు ఒక్కటైపోయారు అని చెప్పి అనగానే, ఏమో నాకైతే నమ్మకం లేదు అనగానే ఇక వెనక్కి తిరిగి కా ఏమీ నమ్మకం లేదు ఎందుకంటారు అత్తయ్య, నిజంగానే అమ్మమ్మ చెప్పినట్టు మేము ఒక్కటైపోయాం అని చెప్పి అనుకుంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపర్ణ చాలా సంతోషపడుతుంది. మొత్తం నా కొడుకు కోడలు ఇక వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు, అంతే చాలు, నా జీవితానికి ఇక ఏం కావాలి, నా కొడుకు సంతోషమే నా సంతోషం అని చెప్పి రాజ్ గురించి చాలా సంతోషపడుతూ ఉంటుంది అపర్ణ. ఇంకా ఇదిలా ఉంటే ఇక అక్కడ చూస్తే అప్పు విషయం కళ్యాణ్ ఫోన్ చేయటం, కళ్యాణ్కి ఇక నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నాకు సంబంధాలు వస్తున్నాయని చెప్పడం, ఇదంతా బాధలో కళ్యాణ్ కవిత్వం రాయటం, ఇక ఇదంతా జరిగిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే అప్పు విషయంలో గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది కనకం. ఖచ్చితంగా అప్పుకి పెళ్లి చేసి పంపించేయాలి అని చెప్పి ఇక వాళ్ళ అక్క అయినా ఆ లక్కగారి ఊరి నుంచి ఒక అయితే అప్పుకి వస్తుంది. అబ్బాయి మొత్తానికి అప్పు గురించి అన్ని విషయాలు తెలుసు, అప్పు బిహేవియర్ గురించి తెలుసు, చాలా మంచి అబ్బాయి. ఇక మొత్తానికి అప్పుకి పెళ్లి చూపులు కూడా ఇక ఆ రోజే అరేంజ్ చేస్తారు. ఇక గట్టిగా కనకమైతే ఒక మాట చెప్తుంది అప్పుకి, చూడప్పు, ఇంతవరకు నీకు నచ్చినట్టుగా నువ్వు, నేను ఎప్పుడూ అడ్డు రాలేదు, కానీ ఇక నుంచి నా మాట విను, లేదంటే నేను ఏమైపోతానో నేను అదే అయిపోతాను. ఎందుకంటే తల ఎత్తుకొని బయటికి వెళ్ళే రోజులు లేవు, తెరిచి గట్టిగా మాట్లాడేలు పోయాయి. అన్ని విధాల ఆడపిల్ల కన్న తల్లిదండ్రులకే వాళ్ళు. నా మాట అర్థం అనుకుంటాను. పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయి నువ్వు ఏ పోలీసు వెలుగు ఏ పోలీసు ఉద్యోగం వెలగబెట్టాలనుకున్నా అక్కడ వెలగపెట్టు అని చెప్పి గట్టిగా మాట తీసుకుంది. అప్పు కూడా ఒప్పుకుంటుంది. ఇక నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం రాదమ్మా, నేను నువ్వన్నట్టే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను. ఏవేవో అనుకుంటాం, ఎన్ని జరుగుతాయా ఏది కూడా. ఇక నేను మొండిగా నేను పెళ్లి చేసుకోను, నేను పోలీసు ఉద్యోగం చేస్తాను అని అనను, నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకుని అత్తారింటికి పోతాను అని చెప్పి ఇక బాధతో ఒప్పుకుంటుంది అప్పు. ఇక కావ్యకు సంబంధించిన బట్టలు, ఇక స్వప్నకు సంబంధించిన బట్టలు, చిన్నప్పటి నుంచి అప్పుకు తీసుకున్న బట్టలు అన్నీ కూడా చూస్తూ, అప్పు నువ్వు ఈ షర్ట్లు గిట్లు ఇవన్నీ పక్కన పడేసి ఆడపిల్లలాగా లక్షణంగా ఉండు. రేపటి రోజు పెళ్లి చేసుకున్న దగ్గర ఈ బట్టలు వేసుకొని నువ్వు వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను హేళన చేస్తారు. నిన్ను హేళన చేసినట్టుండదు, నా పెంపకం మీదే హేళన చేస్తారు. నీకు అది సరదానా అనగానే ఇక వెంటనే డ్రెస్సింగ్ స్టైల్ కూడా మార్చేస్తుంది అప్పు. మెల్లమెల్లగా కావ్యక్క చుడీదర్సే వేసుకుంటాను అని కావ్య బట్టలు వేసుకుంటుంది. ఇక హెయిర్ స్టైల్ కూడా మార్చేస్తుంది. చక్కగా జడ వేసుకొని పంజాబీ డ్రెస్ వేసుకొని చక్కగా ఆడపిల్లలాగా తయారవుతుంది అప్పు. కళ్యాణ్ అయితే ఇక రోజు రోజుకి అప్పుతో మాట్లాడాలని, నన్ను తను నిజానికి ప్రేమించింది అప్పునే అన్ని విషయాలు తనకు తానే తెలుసుకుంటూ ఉంటాడు. ఇక ఒకరిగా అప్పుకి పెళ్లి చూపులు కుదిరిపోవటం, పెళ్లి ఫిక్స్ అయిపోవడం కూడా జరిగిపోతుంది. ఇదంతా కూడా దుగ్గిరాల కుటుంబంలో కూడా తెలుస్తూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి కావ్యని అవుతుంది. అప్పు పెళ్లి విషయంలో మనందరం కూడా అప్పు పెళ్లికి సంతోషంగా వెళ్ళి చక్కగా ఆ పిల్ల పెళ్ళి అయ్యే వరకు తనని అత్తగారింటికి సాగనంపాలి. ఆ బాధ్యత ఈ దుగ్గ మీద ఎప్పుడు ఉంటుంది. నువ్వు ఈ కుటుంబం గురించి ఎంతో చేశావు, నీ చెల్లి పెళ్ళి మా చేతుల మీద జరుగుతుంది అని చెప్పి ఇక కావ్యకి ఇందిరాదేవి అంటూ ఉంటే ఒకవైపు ఇక కళ్యాణ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమ చెప్పలేక ఇంట్లో చెప్ప తపని పడిపోతాడు. కానీ ఒకరోజు ధైర్యం చేస్తాడు. ఏదైనా కూడా మనసులో ఉన్న ప్రేమ అప్పుకైతే బయట పెడతాను, కానీ అప్పు నాతో మాట్లాడలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? మొత్తానికి పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది. రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇంకా నా మనసులో ఉన్న మాట చెప్పకుండా ఆ రోజు అప్పు తన మనసులో మాట దాచుకున్నట్టు నేను ఇప్పుడు దాచుకుంటే మా జీవితాలు ఇప్పటికే ఇలా అయ్యాయి. ఇక రేపటి రోజు ఇంకాస్త ఘోరాది ఘోరానికి పడిపోతాయి. ఇదంతా నా మూలం జరగకూడదు అని చెప్పి గట్టిగా ఫిక్స్ అవుతాడు కళ్యాణ్ అయితే. ఇకనే అప్పుకి ఫోన్ చేస్తా అప్పు ఇక తన పని తను చేసుకుంటూ కళ్యాణ్ ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పి ఇక కాల్ని కట్ చేస్తుంది. ఇక అక్కడే ఉన్న కనకం అలాగే కృష్ణమూర్తి ఎవరే ఎవరే అప్పు ఫోన్ ఎవరు చేస్తున్నారు అనగానే ఇక వెంటనే అది నాన్న అవి చేస్తున్నాడు అనగా కృష్ణమూర్తి ఎందుకు చేస్తున్నాడో ఏమో ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా అనగా కనకం వెంటనే అండి ఏంటి లిఫ్ట్ చేసి మాట్లాడేది, రేపు కాకుండా ఉండే తన పెళ్ళి పెళ్ళి అయిపోయిన తర్వాత కావాలంటే తర్వాత మాట్లాడే, ఇప్పుడు ఏమి మాట్లాడద్దు అనగానే అంటే ఏంటి కనకం ఎందుకు మాట్లాడకూడదు, నా కూతురు ఏ తప్పు చేయలేదు, నువ్వు చెప్పినట్టుగానే పోలీసు ఉద్యోగాలు గిద్యోగాలు వద్దన్నావు, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళమన్నావు, అదంతా కూడా చేస్తుంది. ఆ అబ్బాయి ఎందుకు చేస్తున్నాడు, ఒకసారి మాట్లాడితే తప్పేముంది అని చెప్పి ఇక కృష్ణమూర్తి అనగానే మొత్తానికి వద్దు నాన్న నేను మాట్లాడను అని చెప్పి అప్పు అంటుంది. వద్దు అనకూడదు, మన ఇద్దరు పిల్లలు నీ ఇద్దరు అక్కలు ఆ ఇంట్లోనే ఉన్నారు, ఆ అబ్బాయితో నువ్వు మా నేను చెప్పట్లేదు, ఆ బాబు ఎందుకు పదే పదే ఫోన్ చేస్తున్నాడో ఒక్కసారి క్లియర్గా ఫోన్ చేసి చేస్తే అయిపోతుంది, లేకపోతే ఫోన్ చేస్తూనే ఉంటాడు, కాదు కూడదంటే ఇంటికి కూడా వస్తాడు, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర ఇక చాలా ఘోరంగా ఉంటుంది, లిఫ్ట్ చెయ్యి అని చెప్పి గట్టిగా మాట్లాడేసరికి కాల్ అయితే వస్తుంది అప్పు. ఇక అప్పు అప్పు ఫోన్ పెట్టు, దయచేసి పెట్టద్దు, నీతో నేను చాలా మాట్లాడాలి. ఆ మాటలన్నీ విన్నాక నువ్వు కావాలంటే పెళ్లి చేసుకొని నువ్వు అత్తారింటికి వెళ్ళిపో, జీవితంలో డిస్టర్బ్ చేయను, కానీ నా మాటలు విను అనగానే ఏంది కవి నీకు చాలా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నేను నీతో మాట్లాడడం కుదరదు అనగానే అప్పు ఇప్పుడు గనక ఫోన్ పెట్టావంటే నేను ఏమైపోతానో నాకే తెలీదు, నువ్వు నేను చెప్పినట్టుగా నా మాటలు విను, నీతో నేను ఒక్కసారి మనసు విప్పి మాట్లాడాలి, ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నా నీకు డిస్టర్బ్ చేయను అంటున్నాను. నువ్వు ఎప్పుడు ఎక్కడైతే ఏ గ్రౌండ్లో ఉంటావో అదే గ్రౌండ్లో నేను వెయిట్ చేస్తూ ఉంటాను, హాఫ్ అవర్లో వస్తున్నాను, దయచేసి ఇదే నా లాస్ట్, నేను కూడా తర్వాత ఫారెన్ వెళ్ళిపోతాను, నీ కంటికి కనబడ్డను, నీతో నేను ఫ్రెండ్షిప్ చేశాను, నీ ఫ్రెండ్గా నీ దోశ నువ్వు అనుకుంటే కనీసం నీ పెళ్ళి రెండు రోజులు ముందన్నా నాతో నువ్వు ఒక్కసారి మాట్లాడితే తప్పేమీ జరగదా, దయచేసి గ్రౌండ్కు రా అప్పు, లేదంటే జీవితంలో కంటికి కనబడను చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
ఇవన్నీ కూడా ఇక స్పీకర్ ఫోన్లో కనకం కృష్ణమూర్తి వింటారు. అప్పు ఇక ఏం నాన్న నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి వాడేమో ఇప్పుడు కలవమంటున్నాడు, అమ్మేమో పెళ్లి పెట్టుకొని ఎక్కడికి వెళ్తావు ఎవరితో మాట్లాడతావని అమ్మ ఇప్పుడు ఏం చెయ్యాలి నాన్న చెప్పు నాన్న, ఉండమంటారా ఉండమంటారా? వాడు మాట్లాడే మాటలు వింటుంటే చాలా ఎమోషనల్గా ఉన్నట్టు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అని చెప్పి అప్పు ఇక చాలా బాధతో అరుస్తూ ఉంటుంది. కనకం కళ్ళ వెంట నీళ్లు పెట్టు చూడుకా చూడప్పు, నేను ఎప్పుడూ కూడా కళ్యాణ్ బాబుని తప్పు పట్టలేదే, మీ ఫ్రెండ్షిప్ని అడ్డు చెప్పలేదు. కానీ జరిగిన విషయాల్లో నీ తప్పు తన తప్పు ఏం లేకపోయినా ఈ పాడు సొసైటీ మీ గురించి అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతుందని మీ ఇద్దరిని విడిపోమని చెప్పాం. అంతే తప్పించి ఆ బాబు దేవుడు లాంటి వాడు, ఆ బాబు గురించి మేము ఎప్పుడూ కూడా ఒక్క మాట చెడ్డ మాట అనడానికి మా నోరు రాదు అని చెప్పి కనకం అనగానే కృష్ణమూర్తి సభాష్ కనకం, చాలా బాగా చెప్పావు. సమాజం గురించి భయపడిపోయి నీ బిడ్డకి పెళ్లి చేస్తున్నావు, కరెక్టే, బాగానే ఉంది. కానీ అదే సమాజం పెళ్ళైన తర్వాత కూడా ఆ బాబుతో కాదు వేరొక వ్యక్తితో కూడా అంటగడతారు. అప్పుడు ఎటువైపు వెళ్ళిపోతుంది అప్పు? తన మనసు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటే అవతల వాళ్ళు ఎవరు ఏమీ చేయలేరు. ఇక కళ్యాణ్ బాబు ఏం కష్టం వచ్చి నీతో మాట్లాడతానంటున్నాడు. అసలే భార్యకి డైవర్స్ ఇచ్చేసి చను చాలా డిప్రెషన్లో ఉన్నాడని కావ్య నాలుగైదు సార్లు ఫోన్లో చెప్పింది. అలాంటి సిచ్యువేషన్లో నీ ఫ్రెండ్షిప్ తనకి అవసరం, కానీ నువ్వు కూడా మాట్లాడలేదు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ బాబు కష్టం ఏంటో తెలుసుకొనిరా. నేను ఒక తండ్రిగా కాదు ఒక ఫ్రెండ్షిప్కి విలువ ఇచ్చి పంపిస్తున్నాను అని చెప్పి ఇక కనకం మాట లెక్క చేయకుండా కృష్ణమూర్తి అప్పుకి బయటికి పంపిస్తాడు. ఇక అప్పు చక్కగా చీర కట్టుకొని చాలా పద్ధతిగా పువ్వులు పెట్టుకొని ఇక ఉండటం వల్ల వెంటనే ఇక స్పీడ్గా బీరువా దగ్గరికి రాబోతుంటే, ఏంటే ఏమైంది, మళ్ళా ప్యాంట్ షర్ట్ తీస్తున్నావేంటి, మొహం పగిలిపోతుంది మళ్ళా ప్యాంట్ షర్ట్లు తీసావంటే, ఆ బట్టలన్నీ కూడా అక్కడ పెట్టు, వెళ్ళు చీరలోనే వెళ్ళు అనగానే, చీర వాడు నన్ను చూసి నవ్వుకుంటాడనే అనగానే, నోరు మూసుకొని వెళ్తావా, వెళ్ళి ఏంటో మాట్లాడి త్వరగా రా, తెలుసు కదా రేపొక్క రోజే ఎల్లుండే పెళ్ళి, అందరూ కూడా చుట్టాలందరూ కూడా ఇక ఈరోజు ఖచ్చితంగా వస్తారు, కావ్య కావ్య వాళ్ళు కూడా ఈరోజే వస్తారు, నువ్వు వెళ్ళి ఏంటో విషయం కనుక్కొనిరా అని చెప్పి పంపించగానే ఇక చీర కట్టుకొని చాలా క్యూట్గా అందంగా అప్పు అయితే గ్రౌండ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ అప్పటికే కారులో కూర్చొని అప్పు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పు స్పీడ్గా పరిగెత్తుకుంటూ చీర కట్టుకొని వస్తూ ఉంటే, కళ్యాణ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుని చూసి అలానే మైమర్చిపోతాడు. అప్పుని ఇక చాలాసేపు చూస్తూ అలానే ఉండిపోతే, కవి కవి ఏమైందిరా బాయ్, ఏంటలా షాక్ అయిపోయావు? అనుకున్నా ఖచ్చితంగా చీరలో చూసి నువ్వు ఎగతాళి చేస్తావని. ఇదిగోరా బాయ్, నీకు నచ్చినా నచ్చకపోయినా నాకంటూ ఒక వ్యక్తి నచ్చి చేసుకుంటానన్నాడు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నా. ఏదో మాట్లాడతానన్నావు కదా, మాట్లాడు. ఏంటి పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు? పెళ్లి చేసుకుంటే నేను అత్తగారింటికి వెళ్తున్నా అంతే తప్పించి నీ ఫ్రెండ్షిప్ ఏమీ కట్ చేసుకోను. కొంతకాలం వరకు ఇలా దూరంగా ఉండాలి. ఆ తర్వాత నేను నా భర్తని అనామికలా కాకుండా ఎంతో కొంత నీ గురించి మంచి చెప్తా, అప్పుడు మన ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు అంటే నీకు నేను కాల్ చేస్తాను రాబాయ్ అని చెప్పి అప్పు మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాత్రం కన్ను ఆర్పకుండా అప్పు వంకే చూస్తూ ఉండిపోతాడు. ఇదిగో కవి, ఏంటి అలా చూస్తున్నావు? చూడటానికి దిష్టి బొమ్మలా ఉన్నానని మాత్రం అనొద్దు అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఒక్కసారిగా గట్టిగా హక్ చేసుకుంటాడు అప్పుని కళ్యాణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. వెంటనే ఇక బోరుమని కళ్ళ వెంట దారలు దారులు నీళ్లు కారిపోతూ ఉంటాయి కళ్యాణ్కి. కళ్యాణ్ ఏడుస్తుంటే కవి కవి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఏడుస్తుంటే, ఏమైంది కవి, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, సారీ అప్పు సారీ, నేను నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను. ఈ కవిత్వాలు నిజానికి నా మనసు నిండా నా మనసులో ఉన్న మాట కవిత్వం రాస్తే తప్పించి తెలుసుకోలేకపోయాను. నిన్ను నేను దూరం చేసుకున్నాను. నిన్ను నేను డీప్గా ప్రేమిస్తున్నాను అప్పు. ఆ సంగతి నాకు కూడా ఈ మధ్య తెలిసింది. నిజానికి నువ్వు నన్ను ప్రేమించానన్నావు, కానీ ఆ రోజు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకులా ఉన్నాను. కానీ ఈరోజు నా ప్రేమ నీకు చెప్పేటప్పుడు పెళ్ళి ఫిక్స్ అయిపోయి ఉన్నావు. ఏదైనా ఆలస్యం అయిపోయింది. నువ్వు నాకు దూరం అయిపోతే నేను బ్రతకు, నువ్వు నాకు కావాలి అని చెప్పి అంటా ఉంటాడు. ఇక వెంటనే అక్కడ చుట్టుపక్కల వస్తూ అప్పు ఎవరైనా చూస్తారు రాబాయ్, ఏంది రాబాయ్ ఈ మాటలన్నీ అనగానే, అప్పు ఒకసారి ఒక్కసారి కారులో కూర్చో, మనిద్దరం ఒక చోటుకు వెళ్ళి అక్కడ ప్రశాంతంగా మాట్లాడుకొని అప్పుడు అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి నువ్వు కాదు కూడదంటే మీ ఇంట్లో నేను దించి వెళ్ళిపోతాను, నా మాట కాదని కప్పు అని చెప్పి కారు ఎక్కించుకొని ఇక కళ్యాణ్ అయితే దూరంగా ఒక రెండు గంటల దూరంలో ఉన్న ప్లేస్కి వెళ్తారు. ఇక అక్కడ ఎవరు ఉండరు, నిర్మానుషంగా ఉంటుంది. ఇక అప్పుకి తన మనసులో ఉన్న ప్రేమ మొత్తం కూడా ఇక బయట పెడతాడు కళ్యాణ్. నిజానికి దగ్గరగా ఉన్న నిన్ను దూరం పెట్టి ఎక్కడో ఎక్కడో ఉన్న ఆ అనామిక అనామికని ప్రేమిస్తున్నాను అనుకున్నాను. నిజానికి అది ఒక చెట్టు లాంటిది, కానీ నువ్వు ఒక రాయి లాంటి దానివి. ఈ రాయితో అక్కడ చెట్టుకు కొట్టానే తప్పించి ఏ రోజు చెట్టుని నేను ప్రేమించలేదు. నిజానికి అక్కడున్న పండు లాంటి జీవితాన్ని పాడు చేసుకున్నాను అని చెప్పి తన కవిత్వంలో ఇక అప్పుకి విషయం చెప్తాడు.
అప్పు ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఏంటి ఏమి మాట్లాడవేంటి అప్పు? ఇప్పటికిప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నా భార్యగా మాకి వస్తావు, మనిద్దరిని ఎవరు విడదీయలేరు. ఏంటప్పు నువ్వు నన్ను ప్రేమించవు కదా అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఇక అప్పు వెంటనే అరాబాయ్, నిజానికి నిన్ను నేను ప్రేమి, కానీ అప్పుడది ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పటికే మా కుటుంబం మీద చాలా ఘోరంగా నిందలు వేస్తున్నారు. అమ్మని డబ్బు ఉన్న వాళ్ళతో ఇక మా అమ్మ పంపించేస్తుందని, డబ్బున్న వాళ్ళకి ఇక కూతుర్లతో దొంగ వివాహాలు చేపిస్తుందని ఇప్పటికే చాలా విధిగా కుటుంబాన్ని ఆడిపోసుకుంటున్నారు. ఇప్పుడు గనక నేను నేను పెళ్లి చేసుకుంటే కేవలం కోసమే చేసుకున్నానని నిందలు వేస్తారు. వద్దురాబాయ్, నా నీవంటే చాలా ఇష్టం, కానీ నా మనసుని చంపుకున్నాను, నువ్వు కూడా చంపుకోరాబాయ్ అని చెప్పి అంటుంది. లేదు ఎందుకు చంపుకోవాలి, నేను నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను అంతే సిన్సియర్గా ప్రేమించావు, కానీ ఎవరి కోసం చంపుకోవాలి? నేనేమన్నా వేరొకరి గురించి ఆశపడట్లేదు, నన్ను ప్రేమించిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాను అని చెప్పి అప్పు గురించి చాలా మంచిగా మాట్లాడి మొత్తానికైతే అప్పుని పెళ్లి చేసుకోవడానికి ఇస్తాడు కా ఇక కళ్యాణ్ అయితే. ఇక ఏంటి అమ్మ గురించి ఆలోచిస్తున్నావా? ఎప్పుడు కూడా అమ్మ నేను ఎవరిని ఇష్టపడితే వాళ్ళనే పెళ్లి చేస్తానంది. అనామికని ఇష్టపడింది, అందుకే అనామికతో నాకు పెళ్ళయింది. నిన్ను నేను ప్రేమని అప్పుడు నాకు తెలియబట్టి నేను నీ గురించి ఎవరికి చెప్పలేదు, అందువల్ల మమ్మీ అలా మాట్లాడుతుంది తప్పించి నిజానికి మమ్మీకి కూడా నువ్వంటే చాలా ఇష్టం. నీ గురించి ఫస్ట్లో చాలా గొప్పగా మాట్లాడేది, ఆ తర్వాత తర్వాత ఆ రాక్షసి కావాలని నీ గురించి ఆ రకంగా క్రియేట్ చేసింది. ఇప్పుడు గనక పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్తే నన్ను అమ్మ ఫస్ట్లో గట్టిగా మాట్లాడచ్చు, కానీ నీ నడవ నీ నడవడిక చూసుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను ఎవరు ఏమనరు, ఎవరు ఏమన్నా నేను నీకున్నాను, నువ్వు నాకు కావాలి అప్పు కావాలి అని చెప్పి మొత్తానికైతే అప్పుని ఇక అక్కడ ఒక టెంపుల్ దగ్గర అప్పుని పెళ్లి చేసుకుంటాడు కళ్యాణ్. కళ్యాణ్ అప్పు ఇద్దరికి వివాహం అయిపోతుంది. పంతులు గారు ఇక పెళ్లి చేసేసి సంభావన ఇచ్చి కళ్యాణ్ అలాగే అప్పుకి జంటగా ఇక మొత్తానికి బ్రహ్మముడినైతే వేస్తాడు ఇక పంతులు గారైతే. ఇక కారులో నుంచి ఇంటికి బయలుదేరుతారు అప్పు కళ్యాణ్. కళ్యాణ్ అయితే ఇక చాలా సంతోషంగా అప్పుని నిన్ను నేను పువ్వుల్లో పెట్టుకొని జీవితాంతం చూస్తాను అప్పు అని చెప్పి ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా వస్తూ ఉంటే అప్పు అంటుంది, ఎందుకో కళ్యాణ్ నాకు భయం వేస్తుంది, ఇప్పుడు గనక ఇంటికి వెళ్తే ఏం జరుగుతుందానని అనగానే ఏం జరిగినా పర్వాలేదు, ఎవరు ఏమన్నా పర్వాలేదు పద అని చెప్పి ఇక మొత్తానికి దుగ్గిరాల కుటుంబం దగ్గరికి తీసుకొని వస్తాడు కళ్యాణ్ అయితే అప్పుని. అప్పు కళ్యాణ్ చీరలో దండలతో తాలిబొట్టు మెళ్ళో వేసుకొని అప్పును చూసి దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. అప్పటికే ఇక సామాన్లన్నీ సర్దుకుంటూ ఇక అప్పుకి ఏవైతే ఇవ్వాలో అవన్నీ కూడా అపర్ణ ఇక పళ్ళెంలో పెడుతూ, చూడు కావ్య, పేరుకి మీ చెల్లెలైనా ఈ ఇంటికి ఒక ఆడపిల్లలాగా అప్పు కూడా ఇక ఒక ఆడపిల్లే. అందుకే ఈ నగలు ఈ పట్టు చీర మీ చెల్లెలికి మన తరఫు ఇవ్వాలి అని చెప్పి అంటూ ఒక్కసారిగా చూసేసరికి ఇక పసుపు బట్టలతో కళ్యాణ్ అప్పు ఇక పెళ్లి చేసుకొని జంటగా నుంచుని ఉంటారు గుమ్మం ముందు. ఒక్కసారిగా అక్కడ ఉన్న స్వప్న పరుగు పరుగునొచ్చి, అప్పు అప్పు ఏంటే ఏంటి మెళ్ళో తాలిబొట్టు నువ్వు కట్టుకున్నావా, అసలు ఏం జరిగింది అని చెప్పనగానే ఇక ఇంతలో దానలక్ష్మి బయటకు వస్తుంది. కళ్యాణ్ అప్పుని చూసి షాక్ అయిపోతుంది. ఇక అందరూ ఒక్కసారిగా నివ్వరపోతూ ఉంటారు. ఇక వెంటనే కూడా రాజు వచ్చి, ఒరే కళ్యాణ్ ఏమైందిరా, అప్పుని పెళ్లి చేసుకున్నావా అనగానే, అవునన్నయ్య పెళ్లి చేసుకున్నాను, తనంటే నాకు చాలా ఇష్టం, ఇష్టం కూడా కాదు ప్రాణం, తను లేకపోతే నేను ఉండలేను అనగానే, ఎందుకురా ఇంత విషయం చేశావు, జరిగింది ఇప్పుడు ఎంత పెద్ద విషయం, కనీసం ఒక మాట చెప్పొచ్చు కదా ఇంట్లో వాళ్ళకి అనగానే కావ్య వచ్చి, కవిగారు మీరు ఎంత తప్పు చేశారో తెలుసా, ఒసే అప్పు పెళ్లి పెట్టుకొని రేపు ఇప్పుడు ఈ కళ్యాణ్తో ఏంటి ఇదంతా అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఒక్కసారిగా దానిలక్ష్మి, చాలా ఆపు, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పెద్ద దేవతామూర్తివి, నా కొడుకుని చివరాఖరికి ఇదిగో నీ చెల్లెల్నిచ్చి కట్టబెట్టేలాగా చేసావు, వాడికి లేనిపోనివన్నీ కూడా వాడి మైండ్లోకి వచ్చేలా చేసావు, వాడి కాపురాన్ని నట్టేట్లో కూల్ చేసి నీ చెల్లెలకిచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేసి ఇప్పుడు కావాలని నీ చెల్లెలకి తిడుతున్నావు అసలు నువ్వు అని చెప్పి దానిలక్ష్మి కావ్యని తిడుతూ ఉంటుంది. అమ్మా వదిన గురించి ఒక్క మాట మాట్లాడద్దు, అసలు నేను పెళ్లి చేసుకుంటున్న సంగతి నాకే తెలీదు, అనుకోకుండానే పెళ్ళయింది, అప్పుని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అందుకే పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఏమంటావు, అప్పుని ఈ ఇంటికి రానివ్వవా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కా కావ్య వదిన నాకు అప్పుకి పెళ్లి చేసుకోమని పంపించిందంటావేంటి అని చెప్పి అనగానే వెంటనే దానిలక్ష్మి, నువ్వాపరా, ఏంటే అప్పు నీకు నా కొడుకు కావాల్సుకొచ్చాడా, నువ్వు అసలు ఎలా ఉంటావే ఒక మగరాయుడిలాగా రోడ్డు మీద నీ గొడవలు, నువ్వు జైలుకు వెళ్ళి, ఛీ నిన్ను నా కోడలుగా ఏ రోజు నేను ఒప్పుకోను, అసలు నువ్వు ఇంటికి అడుగు ఎలా పెడతావో చూస్తాను అని చెప్పి దానిలక్ష్మి రెచ్చిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇక సుభాష్ అలాగే ఇక ప్రకాశం అక్కడికి వస్తారు. ప్రకాశం వచ్చి, ఏంటే మాట్లాడుతున్నావు, నా కొడుకుని నా కోడల్ని ఇంటికి నువ్వు రానిచ్చేదేంటి, నువ్వు పక్కకు తప్పుకో, నువ్వు కుడికాలు ముందు పెట్టుకొని రామ్మా అని చెప్పి కృష్ణమూర్తి ఇక ప్రకాశం అంటాడు. ఏమండి అనగానే చంప పగిలిపోతుంది జాగ్రత్త, నీ కొడుకు ఈరోజు చాలా మంచి పని చేశాడు, వాడు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడో ఒక్కసారి వాడి గదిలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, ఏ రకంగా వాడి పెళ్ళం ఏ రకంగా వాడిని బాధ పెట్టిందో ఆ గదిలో ఆ తలుపులకి ఆ గోడలకే తెలుసు. వాడి మనసుని అర్థం చేసుకున్న దానివైతే ఇలా కారు కోతలు కుయ్యవు, అసలు ఆ అప్పుని అంతకు ముందే వాడు పెళ్లి చేసుకుంటే ఇప్పుడు వీడి జీవితం ఇలా ఉండేది అని అనేవాళ్ళమే కాదు. కానీ నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు నా కొడుకు నా కొడుకు అని చెప్పి, నా కోడలు నా కోడలు అని చెప్పి నెత్తిన పెట్టుకొని చివరాఖరికి కళ్యాణ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేసావు. వాడు చాలా మంచి పని చేశాడు. అప్పు చాలా మంచి పిల్ల. కట్టుబొట్లు సాంప్రదాయాలు పక్కన పెట్టేస్తే అప్పు మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. కావ్య ఈ ఇంటికి పెద్ద కోడలైతే ఎంత కరెక్ట్గా ఈ ఇల్లుందో, ఈ ఇంటికి అప్పు రెండో కోడలుగా ఈ ఇంటికి అంతే గౌరవం ఇస్తుంది. నువ్వేంటి చెప్తున్నావు? ఇప్పుడు వరకు నిన్ను ఏ రోజు ఎవరి ముందు కొట్టలేదు ధాన్యం, కొట్టే వరకు తెచ్చుకోద్దు, పక్కకు తప్పుకో అని చెప్పి కళ్యాణ్ని అప్పుని లోపలికి తీసుకుని వస్తాడు ప్రకాశం అయితే. మీరు ఎన్ని చెప్పినా ఏది చెప్పినా ఈ అమ్మాయిని మాత్రం సంప్రదాయ సాంప్రదాయాలు ఏమి తెలియని ఇలాంటి మగవేషంలో ఉన్న ఆడదాన్ని నేను ఏ రోజు కోడలుగా ఒప్పుకోను. ఈ ఇంటిని ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నాకు కాదు కూడదని నా కొడుకుని కోడల్ని ఇంటికి ఈ అప్పుని ఇంట్లోకి రమ్మంటున్నారు ఎప్పుడో నేను బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, చూడు ధాన్యలక్ష్మి, ఏదైనా మనం మనం చేస్తే జరగవు, ఆ బ్రహ్మదేవుడు చేస్తేనే జరుగుతాయి. ఆ బ్రహ్మముడిని అప్పుడు అపర్ణ కూడా ఇక కళ్యాణ్ రాజ్ కావ్య విషయంలో కూడా నీలాగే బాధపడింది. నీలాగే చాలా ఘోరాది ఘోరంగా కావ్యని ఇక హింసించింది. కానీ ఈరోజు అపర్ణ మంచి మనిషిగా మారింది. కావ్య గురించి అన్ని విషయాలు అప్పుడు తెలియవు కాబట్టి కావ్యని నిందించింది. ఇప్పుడు అదే నోటితో నా కోడలు బంగారం అంటుంది. నువ్వు కూడా తప్పు చేస్తున్నావు. కనకం కూతుర్లు ఎప్పుడూ కూడా మంచివాళ్ళు కాదు అని అనద్దు. నీకు ఒక ఆడపిల్లుంది. పెళ్లి చేసుకొని నీ కొడుకు ఇంటికి తీసుకొచ్చిన కోడల్ని నువ్వు ఆ రకంగా అనుమానించద్దు, అవమానించద్దు. నీకు నచ్చినట్లయితే ఇంట్లో ఉండు, లేదంటే వెళ్ళిపో. కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళిపోతే మాత్రం అస్సలు బాగోదు. కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకొచ్చి పెద్దవాళ్ళగా నిర్ణయం తీసుకొని ఒక విషయం తప్పైపోతే ఇది ఒప్పు, ఇది ఒప్పు అయిపోతే తప్పు అని మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక గట్టిగా మందలిస్తుంది ఇందిరాదేవి. మొత్తానికి నోరు మూసుకొని ధాన్యలక్ష్మి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే హారతి పళ్ళెం తీసుకొచ్చి అపర్ణ దిష్టి తీసి ఇక కుడికాలు లోపల పెట్టుకొని అప్పుకి రమ్మంటుంది. కావ్య అలాగే ఇక స్వప్న ఇద్దరు అలానే ఉండిపోతారు. రాజ్ కావ్యతో అంటాడు, చూడు కళావతి, ఇంతవరకు నువ్వు కవిగారు కవిగారు అని చెప్పి వాణ్ణి ఒక తల్లిలాగా చూసావు. కానీ మా పిన్నికి అది అర్థం కాక నీ గురించి చాలా ఘోరంగా మాట్లాడుతుంది. కాబట్టి నువ్వు అదంతా కూడా మనసులో పెట్టుకోవద్దు. కళ్యాణ్ జీవితం నాలాగే వాడు కూడా సంతోషంగానే ఉంటాడు. ఈ విషయంలో పిన్ని దగ్గరకు వెళ్ళి నువ్వు క్షమాపణ చెప్పనవసరం లేదు. పిన్ని అన్న మాటల్ని నువ్వు భరించాల్సిన అవసరం అంతకండా లేదు అని చెప్పి రాజ్ అయితే కావ్యకి చెప్తాడు. మొత్తానికైతే కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుని దుగ్గిరాల కోడలుగా ఇంట్లోకి అడుగు పెట్టిస్తాడు. ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.